హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. నా గొంతు చూసి అయితే భయపడకండి, త్రోట్ ఇన్ఫెక్షన్ బాగా ఫుల్గా ఉంది. మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ వీడియో సిరీస్ కూడా నడుస్తుందండి. అందులో భాగంగా అద్భుతమైన సమ్మర్ స్పెషల్ వీడియో ఇవాళ మీకు షేర్ చేయబోతున్నాను. అదే మనకి రాజమండ్రిలో ఉన్నటువంటి భాను టెక్స్టైల్స్లో కంప్లీట్ కాటన్ కలెక్షన్ని షేర్ చేస్తున్నానండి. భాను టెక్స్టైల్స్ కాటన్కి పెట్టింది పేరు. ఎన్నో తరాల నుంచి కూడా వీళ్ళు ఈ ర్యాపోని మెయింటైన్ చేస్తున్నారు కస్టమర్స్తో. ఇక్కడ మనం 220 రూపీస్ నుంచి cotton sarees అనేవి తీసుకోవచ్చండి. స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. ఆ 220 రూపీస్ శారీ కూడా 3 ఇయర్స్ వారంటీ ఇస్తారు. అంత డెన్సిటీ, అంత క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంటుంది. ఒక కాటన్లోనే 90 రకాలకు పైగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ మనకి ఇక్కడ దొరుకుతాయి. ఎన్నో జనరేషన్స్ నుంచి వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైసెస్ దొరుకుతాయండి. బయట మార్కెట్లో మనకి 800 నుంచి 1000 రూపాయలు ఉండే శారీ మనకి ఇక్కడ 400 నుంచి 500 వరకు దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ చెప్పే అన్ని కూడా ఫిక్స్డ్ రేట్లే చెప్తారండి. పొరపాటును కూడా బార్గెనింగ్ అయితే చేయొద్దు. డైరెక్ట్గా వెళ్ళినప్పుడు క్లాత్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉందని చెక్ చేసి బేరమాడొచ్చో లేదో కూడా మీరే ఆలోచించుకోండి. అంత ప్యూర్ ఫ్యాబ్రిక్ మంచి రీజనబుల్ ప్రైసెస్కి ఇక్కడ దొరుకుతుంది. అంతే కదండి, మీరు చూసి నచ్చిన శారీ ఏదైనా సింగిల్ శారీ కూడా త్రూ అవుట్ ఇండియా వీళ్ళు షిప్పింగ్ ఇస్తారండి. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం వాట్సాప్ చేసే వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ ఊరు కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
నమస్తే అమ్మ. భాను టెక్స్టైల్స్ కాటన్ స్పెషల్ ఈ సంవత్సరం మనకి చాలా వెరైటీ వచ్చింది. దాన్ని కొద్దిగా చూపెడతాను చూడండి తల్లి. ప్రతి ఐటమ్ కూడా తక్కువ నుంచి ఎక్కువ దాకా ప్రతిదీ చూపెడతాను నేను. ఇది బ్లాక్ ప్రింట్ అండి. ఇందులో కడి, వైట్ కడి అంటారమ్మా దీన్ని. ఇది వైట్ కడి. ఇది ఫుల్ గ్యారంటీ అమ్మా. చాలా మంది అంటారు ఈ కడీలు గ్యారంటీ ఉండదని నా అనుకుంటారు.
ప్రింట్ పోద్దేమో అనుకుంటారు.
నా దగ్గర అలా ఉండదు తల్లి. ప్రతిదీ కూడా ఫుల్ గ్యారంటీ అండి. ప్రతిదీ కూడా ఫుల్ గ్యారంటీ. ఇది చాలా బాగుంటదండి ఐటమ్. నేను చూపెడతాను చూడండి తల్లి. ఇందులో సారీ వచ్చి మనకి డిజైన్ ఎలా వస్తుందమ్మా,
వావ్, కలర్ కాంబినేషన్ బాగుందండి.
చాలా బాగుంటదండి. పళ్ళు, బార్డరు.
భాను టెక్స్టైల్స్ కాటన్ గురించి పర్టికులర్ గా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదండి, బట్ మీరు మెటీరియల్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చేయండి అంతే, అంతే తప్ప కాటన్ ఫ్యాబ్రిక్ గురించి అయితే మీరు అసలు చెప్పాల్సిన అవసరం లేదు.
Thanks అమ్మా. ఇది బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాను మేడం గారు. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ కూడా.
ఎలా ఉంటాయి సార్ వీటి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 667 రూపాయలమ్మా. మనకు 600 రూపాయలు పడుతుంది. ఇందులో డిజైన్స్ కలర్స్ ఉన్నాయండి
ఓకే, వీటిలో డిజైన్స్ కలర్స్ చూద్దామండి. కలర్ ఆప్షన్ చాలా ఉంది. వావ్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. అంటే కలర్ కాంబినేషన్ ఎక్కువ కావాలి, లేడీస్ అంటేనే ఆప్షన్ ఎక్కువ కావాలి. అలాంటప్పుడు మనకి ఇంత ఆప్షన్ ఉంటే తీసుకోవడానికి హ్యాపీ కదా.
అమ్మా. ఇది షుగరీ డై మీద బ్రష్ పెయింట్ అండి. ఇది బ్రష్ పెయింట్ అమ్మా.
ఓకే,
బ్రష్ పెయింట్ మీద మళ్ళీ బ్లాక్ ప్రింట్ అండి.
టై అండ్ డై మోడల్లో వచ్చిందండి.
అవును,
కాటన్ కి టై అండ్ డై కి మంచి రిలేషన్ ఉంటుంది, బట్ అందులో కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి సారీ.
డిఫరెంట్ కూడా చాలా బాగుంటదమ్మా ఐటమ్. ఇది పళ్ళంచు మీకు పళ్ళు కానీ చాలా డిఫరెంట్ గా ఉంటది.
ఐటమ్. ఒక్కసారి చూడండి తల్లి, దీని పళ్ళు ఎలాగొచ్చింది, సారీ ఎలాగొచ్చింది. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి, బార్డర్లో ఏదైతే వచ్చిందో అది వస్తుంది.
ఓకే, ఈ శారీస్ ఎలా పడతాయి సార్ మనకి?
ఇది చాలా తక్కువ అమ్మా, 528 రూపాయలు తల్లి.
528.
528 ఎక్స్ట్రాడినరీ ఉంటుంది ఐటమ్ కూడా చాలా బాగుంటది,
ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అయితే చాలా మస్తు ఉంటాయండి.
కంపల్సరీ ఉంటదమ్మా.
అవన్నీ కూడా ఒకసారి చూద్దాము.
దీంట్లో నీకు కలర్ కాంబినేషన్ కూడా చూపెడతాను,
వావ్, అన్నీ కూడా చూడండి ఎంత బ్రైట్ కలర్స్ ఉన్నాయో.
చాలా బాగుంటదమ్మా వెరైటీ, ఎక్సలెంట్ ఐటమ్ ఇది. చూడండి మేడం గారు, ఇది క్రాక్ బాటిక్ హెవీ కాటన్ అండి, చాలా హెవీ మాట.
ఓకే
120s లో యాక్చువల్లీ బాటిక్స్ బ్లాక్ ప్రింట్స్ కి దళసరి గుడ్డ వాడాలండి, లేదా గమ్ముని ఆ యాసిడ్స్ లో ఎక్కువ డై చేయటం వల్ల గమ్ముని చిరిగిపోవడం జరుగుతుంది, అందువల్ల కొద్ది హెవీ ఉంటది.
ఓకే
ఇది క్రాక్ బాటిక్ అమ్మ, మనకి 795 రూపాయలు పడుతుంది, 800 రూపాయలు.
ఓకే,
చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ ఎలాగ వస్తుందమ్మా, బ్లౌజ్ దీనికి పళ్ళులో కుట్టేసి పళ్ళులో అటాచ్ చేసి ఉంటుంది.
విడిగానే వచ్చింది, బట్ అటాచ్ చేసేసి ఉంది.
చాలా బాగుంటది ఐటమ్ కూడా, చాలా డబ్బు. పళ్ళు ఎలా వస్తుంది
బాటిక్ మన అందరికీ తెలిసిందే, బట్ అందులో కూడా క్రాక్ బాటిక్ అని ఇంకొక డిఫరెంట్ అంటే డిజైన్ బట్టి ఆ పేరండి. చాలా క్లాసీగా ఉంది.
పేరు అంతే.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఇందులో మనకి బెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. సార్ ఇవి ఎంత పడుతున్నారు? 800.
మనకి 800 పడుతుంది మేడం గారు.
8.
ఇందులో చాలా హెవీ అండి, ఇందులో తక్కువ రకం కూడా ఇస్తాను నేను, కాకపోతే ఇది టాప్ అన్నమాట అండి.
వావ్, అసలు కలర్స్ చూడండి, ఏ కలర్ అయినా అసలు పేరు పెట్టేలా ఉంది. చాలా యూనిక్ గా ఉన్నాయి కదా కలర్స్. కలర్స్ మాత్రమే కదండి, ఆప్షన్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. మనకి ఎప్పుడైనా హోల్సేల్ లో బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే ఇంకా రేట్ తగ్గించి కూడా ఇస్తారు. అంతేకాదండి, కాటన్ కి ఎలాంటి వెరైటీస్ కావాలనుకున్నా మనం భానుకి వచ్చేయచ్చు. చెప్పండి సార్, చెప్పండి.
మనం సింగిల్ పీస్ ని కూడా మనం కొరియర్స్ చేసుకోవచ్చు, ఎక్కడికన్నా కొరియర్ వస్తుందండి.
కొరియర్ చేస్తాం. ఓకే, ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ సింగిల్ శారీ కూడా ఇస్తారండి.
మేడం గారు ఇది చూడండి, ఇది టై అండ్ డై అండి, సెంటర్స్ బార్డర్ వచ్చి బ్లాక్ ప్రింట్ అండి, బ్లాక్ ప్రింట్ లో మళ్ళీ పెయింట్ అండి, ఇది బ్రష్ పెయింట్.
ఓకే,
ఇదంతా కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి.
ఒక్క శారీకి ఇన్ని వెరైటీసా?
అవునండి, ఇది రేటు కూడా చాలా వీలమ్మా, 600 రూపాయలమ్మా, ఓన్లీ 600 రూపాయలు.
అసలు శారీ చూడండి ఎలా ఉందో.
ఎక్స్ట్రాడినరీ ఉంటది ఇది కూడా ఐటమ్.
ఈ సమ్మర్ లో మనకి బయటకు కట్టుకెళ్ళడానికి కూడా చాలా క్లాసీగా ఉంటదండి.
దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇలా వస్తుందండి,
వావ్, చాలా బాగుంది సార్, శారీయే బాగుంది. ముందు అసలు కలర్ కాంబినేషన్ బట్ట కూడా కంటికి తెలుస్తుందండి quality.
చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా.
Main Bhanu textiles cotton కి పని కట్టుకుని అడిగే మెసేజ్లు కూడా చూసారా లేదో మీరు వచ్చిన వీడియోస్ కి, భాను టెక్స్టైల్స్ లో కాటన్ బాగుంటుందండి. అంటే ఓకే, ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే ఓన్లీ కాటన్ కాదండి, ఇక్కడ మనకి డిజైనర్ శారీస్ కూడా దొరుకుతాయి.
అమ్మా ఇందులో కలర్ చార్ట్ ఇస్తాను
బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి సిల్క్ ఫ్యాబ్రిక్స్ లోను, జార్జెట్ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ లోను, ఆఖరికి మనకి బెడ్షీట్స్ దగ్గర నుంచి అన్ని కూడా ఇక్కడికి దొరికేస్తాయండి. ఒక ఫ్యామిలీకి కంప్లీట్ గా మనకి షాపింగ్ చేయాలంటే ఇక్కడికి వచ్చేయచ్చు.
మేడం గారు. ఈ క్వాలిటీ చూసినట్టయితే మీకు దీన్ని సల్లి అంటారమ్మా, సూపర్ సల్లి అంటారు.
తల్లి ఓకే,
క్వాలిటీ సన్న చారల్లోకి వస్తుంది, block print cross version, designing అంతా క్రాస్ గా వస్తుంది. చాలా బాగుంటది మేడం గారు, ఇలాగా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్.
చాలా నీట్గా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే
దీని కాస్ట్ వచ్చి మనకు 695 రూపాయలమ్మా, 695.
ఓకే సార్, మనకి హోల్సేల్ లో తీసుకోవాలంటే బల్క్ లో ఇస్తారు కదా, బల్క్ లో ఎన్ని శారీస్ తీసుకోవాలండి?
బల్క్లో ఇస్తామమ్మా. అది సింగిల్ పీస్ కూడా తీసుకొచ్చి వాళ్ళకి, కాకపోతే మినిమం గా మనకి ఇంత అమౌంట్ అని అవ్వాలండి, సర్టీన్ పీసులన్నా అవ్వాలి.
ఓకే,
కొంతమంది వచ్చి ఒక చీర, రెండు చీరలు, ఐదు చీరలు, ఐదు చీరలు రిటైల్ వాళ్ళే కొంటారు. ఇంకా హోల్సేల్ లో ఇచ్చే పని ఏముంది మనకి?
అంతే కదండి,
పెద్ద మార్జిన్ కూడా మనం చాలా మార్జిన్ చూపెడతామండి రిటైలర్కి. ఇప్పుడు అంటే నేను నా ఫర్మని డెవలప్ చేసుకోవడం గురించి నేను తక్కువ అమ్ముతున్నాను.
అంతేనండి.
ఇదే చీరని బయట అమ్ముకోవాలంటే వీళ్ళు ఈజీగా, నేను అమ్మేది ఇది 695 అండి, నేను లెస్ బోన్ ఇచ్చేది 630.
ఓకే
దీన్ని అవలేలాగా ఈ 750కి అమ్మచ్చండి. చాలా తక్కువ ఆ రేటుకి ఇస్తే ఈ క్వాలిటీ.
ఓకే, ఇది
అంటే దీని మీద నాకు పట్టు ఉంది కనుక చెప్పగలదు. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందనుకోండి, ఈ బ్లౌజు ఇంచుమించుగా మనకు లేదంటే లైనింగ్ అక్కర్లా.
దళసరిగా ఉంది క్లాత్.
దీంట్లో మనం ఇంచుమించు 15 రూపాయలు 20 రూపాయలు తగ్గించేయచ్చు. కానీ నేను అలా చేయను. ఎందువల్లంటే కస్టమర్ స్టెప్పింగ్ వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను రిటైల్.
ఇప్పుడు మనం గొడౌన్స్ వీడియో పెట్టాం కదండి, ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ లో అన్ని హోల్సేల్ వ్యాపారం దానికి కొంచెం డీటెయిల్స్ చెప్పండి అని అడిగారు, అందుకు చెప్తున్నా.
యాక్చువల్లీ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి పెడతాను, ఇది కూడా చూడండి
ఓకే సార్, ప్రతి దాంట్లోనూ కూడా కలర్ చార్ట్ అనేది చాలా యూనిక్ గా ఉందండి. బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ప్రతిదీ కూడా. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ దగ్గర నుంచి ట్రెడిషనల్ కలర్స్ వరకు అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి చూడండి ఎంత హైలైట్ గా ఉన్నాయో.
మేడం గారు. ఇది వచ్చి టై అండ్ I, దానికి మళ్ళీ బ్రష్ పెయింట్ వేయించామండి, కోన్ లాగి టెంపుల్ మోడల్ అండి.
ఓకే,
చాలా బాగుంటది ఐటమ్, డిఫరెంట్ గా ఉంటది,
వావ్, పిట్టలు బాగున్నాయి సార్.
చాలా యూనిక్ గా ఉంటదండి.
చూడండి మనకి డిజైన్ కూడా టెంపుల్ డిజైన్స్ ఎలా వస్తాయి అలా వచ్చింది. అది కూడా డిఫరెంట్ గా చూడండి. మనకి బ్రష్ పెయింట్, మనకి పెయింట్స్ తెలుస్తాయి కదా, ప్రింట్స్ కి పెయింట్స్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు చాలా క్లియర్ కట్ గా కూడా ఇదండి ఎగ్జాక్ట్ కలర్స్ వచ్చేసి ఇవే. ప్రతిదీ కూడా ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయి. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే లైటింగ్స్ వల్ల అని, ఇక్కడ ఆ ప్రాబ్లం ఉండదండి, ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తే చాలా బాగుంది సార్. ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుంది?
550 రూపాయలండి. ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరు.
550యా?
ఓన్లీ 550 మేడం గారు. దాని బ్లౌజ్ వచ్చి ఎలాగ వస్తుందమ్మా.
అలా కాదండి, ఏ షాప్కి వెళ్ళినా ఇప్పుడు cotton sarees కాస్ట్ పెరిగిపోయినాయి అని కాటన్ లో మాత్రం డిస్కౌంట్ లేదండి. ప్రతి చీరలకి డిస్కౌంట్ ఇస్తున్నారు, కాటన్ లో లేదు. బట్ మీ దగ్గర ఇది 550 రూపాయలకి ఎలా ఇస్తారు సార్ ఇప్పుడు ఇది?
ఇది మనకంటే మా ఫాదర్ నుంచి వచ్చిన బిజినెస్ వల్ల ఈ డైకి ఎంత ఖర్చు అవుద్ది, దాన్ని ఎంత తక్కువలో చేయొచ్చు, ఎంత క్వాలిటీగా చేయొచ్చు అంటే మా ఫస్ట్ నుంచి వచ్చిన విధానం మాట అండి.
నాకు అది చెప్పండి.
దాని డెప్త్ వల్ల తెలియటం వల్లే మనం ఈ రేట్లు చేయగలుగుతున్నాం. బయట వాళ్ళకి మనకి అది ఒక్కటే వేరియేషన్. వాళ్ళ ట్రేడర్స్ కొని అమ్మాలి, ఆడు లాభం వేసుకోవాలి, ఈడు లాభం వేసుకోవాలి కనుక రేట్ వేరియేషన్ వస్తుందమ్మా.
ఓకే
10-10% వేసుకున్నా 20% అయిపోయింది.
ఓకే.
ఇందులో కూడా మన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అవి కూడా నేను చూపెడతాను ఒక్కసారి.
వావ్, కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి సార్. దేని దానికి యూనిక్ గా ఉన్నాయి బాగా. చూడండి శారీస్ మనకి 550 రూపీస్ లోనే ఉన్నాయి. మనకి సార్ కాటన్ శారీ కాస్ట్ ఏ రేట్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది ఇక్కడ?
మన 220 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం గారు. 220 నుంచి ఇప్పుడు మనకి నమాజులు జరుగుతున్నాయి కదండి రంజాన్ కి, చాలా మంది పేదలకు పంచిపెడతారు.
అవును,
నా కస్టమర్స్ చాలా మంది పేదలకు పంచిపెడతారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా 220లో తీసుకున్నారు. అది 220 అని తక్కువ అంచనా అయ్యింది. నేను 3 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాను ఆ చీరని. సంవత్సరం
Cotton saree 220 rupees, 3 years guarantee ఇస్తారా?
గ్యారెంటీ. వారానికి ఒకసారి కట్టిన ఇంచుమించు వాళ్ళు ఒక 100 వాష్ అని 120 వాష్లు ఉంటుంది అనమాట. అంటే వాష్ కెపాసిటీ బట్టే దాని క్లాత్ డెన్సిటీ తెలుస్తుంది అనమాట అండి.
ఓకే,
అమ్మ ఇది ఒకటి చూడండి, చాలా మంది బ్లూ కలర్ పోద్ది అంటారు. నా దగ్గర బ్లూ కలర్ పోదు, అసలు చిక్కు చెదరు. షిగోరిటీ వస్తుంది, స్కబ్ బార్డర్, దీని మీద పెయింట్లు వేసుకోవచ్చు.
ఇది కాటన్ శారీలా లేదు సార్,
అసలు చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది.
డిజైనర్ శారీలా ఉంది చూడండి మనకి. ఇది నార్మల్ గా ఇలాంటి సమ్మర్ లో చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా క్లాసీగా ఉంది, కాంబినేషన్ కూడా అంత బాగుంది సార్. ఈ శారీస్ ఎలా పడతాయి?
రేట్ వచ్చి మనకి 520 రూపాయలు అమ్మ, 520,
520 అండి.
ఓన్లీ 520.
అసలు శారీ చూడండి ఒకసారి మీరు. 520కి ఇలాంటి కాటన్ మనకి బయట ఎక్కడైనా దొరుకుద్దేమో, ఎవరైనా సరే తెలిసిన కామెంట్ చేయండి.
పళ్ళులో కూడా మేడం గారు ఇలా మనకి షిగోరి డై అది వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటదమ్మా,
ప్రతి దాంట్లోనూ మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుందండి. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే కనుక డెఫినెట్ గా నేను స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి ఒకసారి మీరు స్క్రీన్ షాట్స్ పెట్టినా కూడా మనకు ఎంత దూరాన్ని ఉన్నా సరే అవైలబిలిటీ ఉంది, ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది.
తప్పకుండా ఉంటుంది,
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది భలే ఉంది సార్ కలర్, సూపర్.
చాలా నీట్గా ఉంటుంది.
చూడండి కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయో. ప్రతి దాంట్లోనూ కూడా మనకి 10 to 15 colours వరకు అవైలబిలిటీ ఉంటుందండి.
దీన్ని కోటా బాటిక్ అంటారు మేడం గారు, కోటా బాటిక్.
కోట
ఇది క్వాలిటీ చూసినట్టు అయితే మీరు చాలా బాగుంటదండి.
కళ్ళకే తెలుస్తుంది సార్ కోట.
దీని మీద షిగోరి డై అండి, షిగోరి డై మీద బాటిక్ అండి, ప్యూర్ బాటిక్. ఇది కూడా చాలా బాగుంటది.
మనం ఇందాక చూసిన శారీ ఒకటి, ఇది ఒకటి, చిన్న చిన్న జరీ బార్డర్స్ వచ్చాయండి. ఇలా రావడం వల్ల ఏంటంటే ఈ సమ్మర్ లో చిన్న పార్టీస్ కూడా మనం ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు. మనకి పింక్ లో బాందిని ఎక్కువ వస్తుంది కదా, బట్ ఇందులో బాటిక్ వచ్చింది. ఎంత క్లాసీగా ఉందో చూడండి శారీ.
బ్లౌజ్ కూడా మేడం గారు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి ఇలా సన్న బార్డర్ వస్తుంది, షేడెడ్.
ఓకే, షేడెడ్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చే షేడెడ్ వచ్చింది.
అవునండి.
చాలా బాగుంది సార్ శారీ.
ఇది 660 రూపాయలమ్మా, 660.
ఇది సమ్మర్ బొనాంజా అని చెప్పొచ్చండి. కాస్ట్ ఏంటంటే నాకే చాలా షాకింగ్ గా అనిపిస్తుంది. కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ గా ఉన్నాయి. సమ్మర్ లో అనేసరికి కాటన్ నార్మల్ గా ప్రైస్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అదేంటో మీ దగ్గర ఇంకా డిక్రీజ్ అవుతుంది, నాకు అర్థం కాలేదు అది.
ఈ సంవత్సరం చాలా మంచి వెరైటీ చేసామమ్మా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే.
బా, మంచి మంచి ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయండి. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ కలర్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ ఆరెంజ్, అసలు భలే ఉన్నాయి సార్ కలర్స్ మాత్రం.
చాలా బాగుంటదమ్మా ఐటమ్, చాలా బాగుంటదండి. ఇది ఒక వెరైటీ తల్లి.
ఓకే,
మేడం గారు ఇది వచ్చి మనకి screen print, tie and dye మీద స్క్రీన్ ప్రింట్ అండి. ఇది డిఫరెంట్ గా ఉంటది.
స్క్రీన్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ ఇది కొద్దిగా ఇప్పుడు యూనిక్ గా ఉంటుందండి. అందరూ కూడా డిజిటల్ ప్రింట్స్ అంటున్నారు కదా, ఆ టైపు.
అవును,
ఇది కొద్దిగా కాస్ట్ అండి, కొద్దిగా ఎక్కువ కూడా కాదు, కొద్దిగానే కాస్ట్. సారీ వచ్చేలాగా వస్తుంది అంతండి.
క్వాలిటీని బట్టి, డిజైన్ బట్టి, ప్రింటింగ్ ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది కదండి కాస్ట్ అనేది.
678 రూపాయలండి ఇది.
678 రూపాయలు కాస్ట్ కాస్తారు ఇది.
అవునండి, మీరు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడొచ్చు ఈ రేటుకి ఈ వెరైటీ ఎక్కడా రాదండి.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ లో కానీ ఎక్కడ ప్రింట్ లో కానీ. ఇందులో మనకి same pure contrast border colour blouse వచ్చింది. చాలా బాగుంది సార్ ఇది కూడా,
ఐటమ్ కూడా బాగుంటుందమ్మా. ఇది డిఫరెంట్ గా ఉంటది, చాలా నీట్ గా ఉంటది.
చాలా నీట్ గా ఉందండి. ముందు మధ్యలో కోరా కలర్ వచ్చేసరికి ఆటోమేటిక్ గా రాయల్ లుక్ వస్తుంది. బట్ ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్ని అలాగే వచ్చాయండి. అవన్నీ కూడా ఒకసారి చూద్దాము.
మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
చూడండి, మంచి కలర్ కోరా కలర్ కి magenta pink, blue, grey colour, orange, green, మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి చూడండి.
ఇది కలంకారీ ప్రింట్ అమ్మా. ఇది ప్రింట్ యాక్చువల్లీ కలంకారీ బ్లాక్స్ వేస్తారు కదండి, అలా కాదు, ఇది స్క్రీన్ ప్రింట్ డబల్ డై మీద కలంకారీ.
ఓకే, అవునండి. డిజైన్ వచ్చేసి కలంకారీ.
ఇది కూడా చాలా బాగుంటదమ్మా. కాస్ట్ కూడా రేట్ వీలు. ఇది కూడా 670.
బార్డర్ లో కలర్స్ రాకుండా బాగా ఇది చేశారు సార్. నార్మల్ గా శారీ అంతా కలర్స్ వచ్చేసాయి కదా ప్రింట్స్, అలా కాకుండా బార్డర్ లో చూడండి మనకి పెన్సిల్ గీతలతో ఎలా వస్తుందో అలా మనం బ్లాక్ ప్రింట్స్ ఎలా వేస్తారో అలా ఉందండి. ఇది కూడా డిజైన్ అంతా కూడా Kalamkari machine prints, pure contrast blouse,
దాని contrast blouse అండి, చాలా బాగుంటదమ్మా. రేట్ కూడా వీరు 650 రూపాయలు, 650, 650.
650.
చాలా బాగుంటదమ్మా. ఇందులో కూడా ఐటమ్,
500 రూపాయల నుంచి కూడా మనకి జరీ బార్డర్ తోటి వచ్చాయండి శారీస్. పార్టీ వేర్ గా యూస్ చేసుకోవచ్చు సమ్మర్ లో.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు. కలర్స్ చూడండి
చూడండి కలర్స్ అన్ని కూడా ఎంత హైలైటెడ్ గా ఉన్నాయో. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సింగిల్ శారీ కూడా throughout India, all over India మనకి షిప్పింగ్ అయితే చేస్తారండి.
మేడం గారు. ఇది చూడండి అమ్మా, ఇది చిక్కు డై మీద స్క్రీన్ ప్రింట్ అండి. అది చాలా బాగుంటది ఐటమ్. కాస్ట్ వచ్చి 600 అమ్మ మనకి.
ఓకే,
ఇందులో మనకి సారి పళ్ళు కాంట్రాస్ట్ లో ఉండటం వల్ల చాలా గెటప్ వస్తుందండి.
మనం మార్కెట్ లో cotton sarees చాలా చూస్తామండి. బట్ bhanu textiles cotton sarees కి ఎంత ప్రత్యేకం అంటే ఈ శారీస్ కట్టుకుంటే ఆ రాయల్ లుక్ అనేది తెలుస్తుంది. అంత నీట్ గా ఉన్నాయండి ప్రతిదీ కూడా, డిజైన్స్ కానీ కలర్స్ కానీ, మెయిన్ గా ప్రైసెస్ కూడా చాలా బాగున్నాయి.
బ్లౌజ్ అమ్మ ఇది. ఇది 600 రూపీస్ అమ్మ. ఇది కేవలం 600 మాత్రమే.
Cotton saree normal regular saree 400 rupees starting అయిపోతుందండి. అలాంటిది ఇక్కడ 220 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
ఇవి 5 to 6 colours మాత్రమే వస్తాయమ్మ ఇందులో.
ఓకే, ఇందులో కొంచెం కలర్స్ అనేవి తక్కువ ఉన్నాయండి. తక్కువ అంటే అవి కూడా 5 కలర్స్ ఉన్నాయి.
5 to 6, 5 కలర్స్ అవునమ్మా.
ఓకే సార్.
చాలా బాగుంటుందమ్మా ఈ వెరైటీ కూడా.
సార్ వీటి కాస్ట్ ఎంత అన్నారు?
600 రూపాయలమ్మా, 600, కేవలం 600 మాత్రమే.
మేడం గారు. ఇది ప్యూర్ డై మీద బ్లాక్ చేసి దాని మీద బ్రష్ పెయింట్ చేసామండి.
ఓకే,
ఇది మెటాలిక్ పెయింట్ అండి. ఈ షైనింగ్ ఉంది కదండి మెరుపు, ఈ మెరుపు మీకు చివరి దాకా ఉంటదమ్మా.
షైన్ తెలుస్తుందండి.
ఈ మెరుపు
అంటే వాష్కి పోవడం లాంటివి ఉండవు.
ఉండదండి, అదే దీని గొప్పదనం. చాలా బాగుంటదమ్మా. రేటు కూడా చాలా వీలండి, 550 రూపాయలమ్మా, 550.
వావ్, రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటుందండి.
ఈ ప్రైస్ మనకు అసలు ఎక్కడికి రాదు.
చూడండి, మనకి ముగ్గురు డిజైన్ శారీస్ ఒకప్పుడు ఎంత ట్రెండింగ్ లో వెళ్ళినాయో తెలుసు కదా మీకు.
ఎంత నీట్ సింపుల్ గా ఉంటదండి.
ఆ టైప్ ఆఫ్ డిజైన్ లో ఉందన్నమాట శారీ అంతా కూడా. డైలీ వేర్ కి అయితే చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉంది. ఇందులో కూడా
ఇందులో మన కలర్స్ తక్కువ వస్తాయమ్మా, ఇందులో కలర్స్ తక్కువ వస్తాయి, అయినా చూపెడతాను ఒక్కసారి చూడండి తల్లి.
ఓకే ఓకే గ్రే కలర్ అసలు ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి ఆనేసే కలర్ సార్. మీరు ఎంతసేపు బ్రైట్ కలర్సే కాదండి, డీసెంట్ కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి.
అన్ని రకాలు ఉంటాయి తల్లి, లైట్ డార్క్ డస్టీ మొత్తం ఉంటాయండి. మేడం గారు ఈ ఐటమ్ ఒకటి చాలా బాగుంటది. ఇది హెవీ కాటన్ మీద చేశాను ఈసారి, అంటే పూర్వం తక్కువలో చేశాను, ఇప్పుడు మళ్ళీ ఎక్కువలో చేశాను నేను. దీని కాస్ట్ వచ్చి 878 ఇంచు సుమారుగా మీకు 800 పడుతుందమ్మా ఇది.
ఓకే,
ఇది టై అండ్ డై చేసి దాని మీద మళ్ళీ బ్లాక్ ప్రింట్ చేసి దాని మీద మళ్ళీ మిర్రర్ వేసామండి. చూడండి
800 పడినా కూడా ఎఫోర్డ్ చేయొచ్చు అనేలాగానే ఉంది సార్.
ఉంటదమ్మా, చాలా బాగుంటది అసలు.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, కంటికే తెలుస్తుంది శారీ అనేది.
సారీ చూడండి ఒక్కసారి, సారీ వచ్చింది
భానులో కాటన్ అనేది ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంటుందండి. తొందరగా డ్యామేజ్ అవ్వడం కానీ 1 ఇయర్ 2 ఇయర్స్ కే హోల్స్ పడిపోవడం ఇలా అయిపోతాయి కదా cotton sarees, బట్ అలా అవ్వవు.
అస్సలు ఉండదమ్మా, అలా ఉండదమ్మా, ఇది ఉండదు.
మనకి విసుగొచ్చేయాలి శారీ కట్టడానికి.
చాలా బాగుంటదమ్మా. బ్లౌజ్ ఎలాగొచ్చింది, హ్యాండ్స్ కూడా మిర్రర్స్ ఎలాగొస్తాయి.
ఎంత క్లాసీగా ఉందో చూడండి.
వాషబుల్ ఐటమ్, మీరు మెషిన్ వాష్ చేసుకోవచ్చు మేడం గారు.
cotton sarees మిషన్ వాష్ చేస్తే పని చేయవు కదా సార్.
లేదండి, ఇది మీకు ఎలా వాడండి నాది గ్యారంటీ.
ఓకే,
నేను ప్రొడక్షన్ వాడిని మేడం గారు, కొని అమ్మేవాడిని కాదు.
అందుకే అడుగుతున్నాను సార్.
దాని డెన్సిటీ ఏంటన్నది నాకు తెలుస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ 10 రంగులు ఉన్నాయమ్మా, 10 కలర్స్ అమ్మా,
10 కలర్స్. క్లాసీ శారీస్ లో కలెక్షన్ ఎక్కువ ఉందండి.
10 కలర్స్. అసలు ఎక్స్ట్రాడినరీ, ఏ కలర్ అన్నా ఎక్స్ట్రాడినరీ కలరే
చూడండి అసలు కలర్స్ ఎలా ఉన్నాయో. ఈ కలర్ బాగాలేదు అని ఏ ఒక్క కలర్ కైనా ఇందులో వేలు పెట్టి చూపించలేము, అంత క్లాసీగా ఉన్నాయి శారీస్ అన్ని కూడా.
అసలు. సారీ చాలా డీసెంట్ గా ఉంటది మేడం గారు.
బా అసలు కలర్స్ బాగున్నాయి సార్. నార్మల్ గా రెగ్యులర్ ఎరుపు పచ్చ అలా కాకుండా చాలా డీసెంట్ గా ఉన్నాయి.
వాళ్ళు చాలా బాగుంటాయి మేడం గారు. ఐటమ్ కూడా చాలా టాప్ ఐటమ్ ఇది. ఇందులో కలర్స్ ఇదండి. ఈ షిగోరి డై, దాని మీద కడీ ప్రింట్ అది.
ఇది షిబోరేనా?
అవునమ్మా, ఇది సెల్ఫ్ ప్రింట్ అండి. ఇది self print, self dye చేసి దాని మీద సెల్ఫ్ ప్రింట్ అండి.
okay,
చాలా బాగుంటది మేడం గారు. స్కర్ట్ వస్తుంది అనమాట, అంటే వన్ సైడ్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది మనకి.
వన్ సైడ్ బార్డర్ వచ్చిందండి.
చీర చూడండి చాలా నీట్ గా ఉంటది.
ఎవరికైనా బాగుంటుందని కొంచెం పొడుగ్గా ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా సూపర్ గా ఉంటుంది సార్.
ఇది 550 రూపాయలు మేడం గారు, 550.
550. చూడండి, మనకి శారీ కాటన్ శారీలా ఉందా, డిజైనర్ వేర్ శారీస్ లా ఉంది కదా. ఈ శారీ వచ్చేసి మనకి కేవలం 500 రూపాయలండి. మనకి ఎవరైనా సరే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. స్కర్ట్ బార్డర్ వచ్చి ఒకవైపు బార్డర్ వచ్చింది, చాలా క్లాసిక్ ఉంది. ఇందులో కూడా మనకి
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఉన్నాయమ్మా, అది కూడా నేను చూపెడతాను, ఒక్కసారి చూడండి తల్లి.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఒకసారి చూద్దామండి అవి కూడా.
Colours excellent colours, colours అన్ని కూడా చాలా టాప్ కలర్స్ అండి, చాలా బాగుంటదమ్మా.
okay,
ఐదే ఐదు రంగులు
ఏదైనా పేరు పెట్టేలా లేదు సార్, కలర్స్ చాలా యూనిక్ గా ఉన్నాయి.
అమ్మా. ఇది స్కర్ట్ బోర్డర్ లో కలంకారీ తల్లి, చాలా బాగుంటది. అసలు డిజైన్ చూస్తే ఎక్స్ట్రాడినరీ, కలర్ కాంబినేషన్స్ కూడా అలాగే ఉన్నాయి.
సార్ బ్లాక్ ప్రింట్ కదా ఇదంతా?
అవునమ్మా, ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్, అసలు చాలా బాగుంటదమ్మా. బ్లౌజ్ చూడండి
బ్లౌజ్ కోసం శారీ తీసుకోవచ్చండి, అలా ఉంది బ్లౌజ్ అయితే.
మేడం గారు, రేటు చెప్తాను చూడండి, 560 రూపాయలు అండి, 560 అండి ఇది.
అసలు cotton sarees ఎంత అఫీషియల్ లుక్ లో ఉండి ఇప్పుడు ప్రజెంట్ కాటన్ మీద ఎక్కడా కూడా ఆఫర్స్ లేవండి. మీకు ఎవరైనా ఆఫర్స్ ఇస్తున్నారని చెప్పినా కూడా నమ్మొద్దు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగోకపోతేనే ఆఫర్స్ అనేవి వస్తాయి. ఫ్యాబ్రిక్ చాలా చాలా క్వాలిటీ ఉంది.
చాలా బాగుంటదండి.
మెయిన్ గా మీరు అన్న డెన్సిటీ బాగుంది సార్, ప్రతి ఫ్యాబ్రిక్, ప్రతి శారీ, ప్రతి డిజైన్ కూడా.
మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్ అండి, ప్రతిదీ కూడా.
ఎల్లో ఆరెంజ్ అసలు ఏది దేని దానికి యూనిక్ గా చాలా క్లాసీగా ఉంది. చూడండి పిస్తా గ్రీన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో ఏ కలర్ బాగాలేదని చెప్పండి ఒకసారి. చాలా బాగున్నాయి సార్.
అమ్మా ఇది షిబోరి బ్లాక్ అంటారండి, అంటే బ్లాక్స్ బ్లాక్స్ కింద వస్తుందండి, దాంట్లో మళ్ళీ బ్లాక్ ప్రింట్ వేస్తాడు.
Okay okay
ఇది dyeing అండి, ఇది కడీ ప్రింట్ అండి, ఇది బార్డర్ లో కడీ ప్రింట్ అండి.
okay.
ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, వెరైటీగా ఉంది, డిఫరెంట్ గా ఉందమ్మా. దీన్ని నేను పళ్ళు అది కూడా చూపెడతాను, ఒకసారి చూడండి.
Cotton sari కట్టుకున్నా కూడా అఫీషియల్ గా కనిపించాలంటే భానులో తీసుకోవాలండి ఖచ్చితంగా. cotton sarees అయితే అంత హైలైటెడ్ గా ఉంటాయి.
మనకి పళ్ళు ఇలా వచ్చిందమ్మా, సారీ ఇది, దాని బ్లౌజ్ ఇలా ఇచ్చింది తల్లి, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అమ్మ.
వావ్, సింపుల్ గా ఎక్కువ
దీని ప్రైస్ కూడా 550 రూపాయలమ్మ, 550, ఓన్లీ 550.
500 రేంజ్ లో మనకి cotton sarees ఇంకా ఈ రోజుల్లో అవైలబిలిటీ ఉన్నాయి. అవి కూడా హెవీ డెన్సిటీతో అంటే ఇక్కడేనండి. ఎందుకంటే డెన్సిటీ లేని శారీస్ చాలా చూస్తాం. మనకి 200 రూపాయలు కూడా కాటన్ శారీ దొరుకుతుంది. దాన్ని దీన్ని మనకి వాష్ లో కానీ క్లీన్ లో కానీ అన్నిట్లో చూడొచ్చు మీరు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు.
మన్నికకి గ్యారంటీ ఇస్తున్నారండి. ఆ కాటన్ శారీ మన్నికకి ఎవరో గ్యారంటీ ఎవరో వీళ్ళు ఇస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు మనం.